మౌని ఏం డాన్స్ ఏం చేసినావునలా ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో అవుతుందా ఏ సారీ సారీ అది లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది Hey, he, Java. Udle. Moni. Moni. అదేనా జాబ్ స్టేషన్ లా చూసినావా ఏంది ఫాలో అవుతున్నావా నేను ఫాలో అవడు పక్క కొట్టు పోలీసు వాళ్ళు చూసారు నిన్ను ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి లేస్తుంది నాకు అరే అట్లయితే నా తండ్రిగా దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు ఇంట్లో ఒప్పుకోరబ్బా వదిలేసే హే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఇయర్ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కోరకొస్తాయా నోటుకొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ మౌని మౌని అన్న మౌని అన్న అన్న ఒక్కసారి నన్న ఏ మౌని ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ లు కలర్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్న నువ్వు కూడా ఆలోచించన్నా నా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా నీ గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నా టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్నా మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్న ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్న గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా ఉంటాను ఏమరా నా సెంటర్ అట్లా కదన్నా ప్లీజ్ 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 సారీ అన్నా సారీ ఒక్క హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమైతే లేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది అలా అలా ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాట మనకు ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు సదుకో అన్నా అన్నా నేను మస్తుతానా ఇంజనీరింగ్ స్టూడెంట్ని నేను కాలేజ్ స్టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగన్ పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికుంటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా ఏ చెయ్యవే ఈ జావాలు నైట్ నీతో కావు ఇంట్లో ఒప్పుకోరు కదా అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం సుంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రాక్ చేసినావే డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవే చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్ ఒప్పుకోవేగా పైసలు మాత్రం మస్తు అడిగే ఇరవై వేల గంట తగ్గకు ఇంజనీర్ అనే వద్దా ఇంటికి పోతావా అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఓవే రేవన్ సార్ సార్ రేవన్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ అవుతాను ఇద్దరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తా ఏ అస్సలు అనుకోలే కూసమోని టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసల్ పైసల్ పార్ట్నర్‌షిప్ చేద్దాం 50-50 బిజినెస్ సూపర్ అవుతది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే కానీ నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కెలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్కౌట్ అవుట్ కాదు మోని ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడుగుతే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నో ఫుల్ బేవర్స్ కొంచెం రియాలిటీ లో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకొని చెప్పురి ఉంటామలా చెప్తావా పదివేల ఊకో అబ్బా ఏం కన్ఫ్యోజ్ మాటలు చెప్తావు నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇయలేవా అయితే ఏ వంట చేయలే ఏం చేయలేం అన్నా అరే ఆడున్నామేందనా ఆ చెప్పరా నేను ఒకటి అడగాల ఏంద్రా పొద్దు పొద్దుగా అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్ కి ఒక పిల్ల వచ్చిందే డాన్స్ మస్తు చేసింది జాయిన్ గా మన పదిహేను వేలు అడిగిందే ఏ ఊపరా మనమే అడక తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏం అవసరం లేదు పొమ్మను ఆయన నువ్వేడుకెళ్ళేస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇయలేనే ఏమంటావ్ పనులు వికి చేతిలో పెడతా మస్తు డెవలప్ అవుతానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా జుంబా అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్ళను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు పదివేలు ఉత్తుగా దుంకినందుకు దానికి పదిహేను వేల ఏం వద్దు సప్పుడే కూసో అమ్మా ఏందే సరేది లాస్ట్ మాట చెప్పు లేకుంటే అవసరం లేదు అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న ఎకరాలు అన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మోర్ అరే అన్న మీ ఊరన్నీ ఐస్ కాక ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోవిడ్మకంటే అన్న పదివేలు కూడా ఎక్కువే ఎవరు రాళ్ళు ఎవరో పెద్ద బట్టలు అన్న వాళ్ళ బాబాయ్ పేరు నర్సింహమ్మ అంట మస్తు ఉన్నవాళ్ళే మంచిదేండి కమెంట్ కాలే అదే అన్న పైసలు కమెంట్ కాలే కదా అంటున్నా

మౌనీ రోజు కాలమ్మన్ ఆమె అన్నా జాబ్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్నా ఎందుకో భయ ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్